నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని విషయాలు, అట్లాగే పండగలప్పుడు తాంబూల విషయాల గురించి, అంటే ముత్తైదువులు తాంబూలాలు ఇస్తారు కదా, ఆ విషయం గురించి, యూట్యూబ్ విషయాల గురించి కొన్ని విషయాలు వివరించాలి అనుకుంటున్నాను. అట్లాగే నాకు మార్నింగ్ 12 దాకన్నా పనిచేస్తుంది. ఈరోజైతే 9 కల్లా పనిచేయలేదు. తెల్లవారుజామున మళ్ళా 4 గంటల నుంచి వీడియో చేసుకోవడం కూడా ఆపేసి కామెంట్స్కి రిప్లై పెట్టాను. రాత్రి 12 దాకా కామెంట్స్ పెట్టాను. అంటే 9కి స్టార్ట్ అయింది. నిన్న సాయంత్రం 9కి స్టిక్ అవుతున్నాయి అన్నమాట. అది ఎందుకో ఏమో, నేను నిన్న వీడియోలో చెప్పాను కదా మాధురి, అది యూట్యూబ్లోనే ప్రాబ్లం ఉండొచ్చు అని అన్నారు. ఇక వాళ్ళ ప్రాబ్లమో నా ప్రాబ్లమో, లేకపోతే నేనేమన్నా లైవ్లోకి వెళ్ళి సపోర్ట్ ఇచ్చినందువల్లనో ఏదో మరి మొత్తానికైతే తెలియదు. అందువల్ల మీకు అందరికీ నా కామెంట్స్ అంటే నాకు ఎవరైతే పెట్టారో వెంటనే పోయి వాళ్ళకి వీడియో చూస్తున్నాను. కానీ కామెంట్ పెట్టేటప్పటికి మళ్ళీ ఏం పెట్టాలి గుర్తుండదు కదా, మళ్ళీ ఇంకొకసారి వీడియో వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. ఒక రకంగా నైట్ టైము నా రూమ్లో తలుపేసేసుకొని కామెంట్స్ పెట్టాల్సి వస్తుంది. లైట్ వెలుగుతుంటే అమ్మ ఇంకా పడుకోలేదా అని మా అబ్బాయి అనుకుంటాడు. లైట్ ఆపేసుకొని చీకట్లో కామెంట్స్ పెట్టాల్సి వస్తుంది. ఎంతమంది కామెంట్స్ పెట్టానో, ఎంతమంది స్టిక్ అయి ఉన్నాయో, ఎంతమంది పోయి ఉన్నాయో, అందరూ కామెంట్స్ పెట్టలేదు అనుకొని నన్ను ఏమీ అనుకోవద్దు. నేనైతే పెడతాను, నాకు సాధ్యమైనంత వరకు నేను చేస్తున్నాను. కానీ నన్ను పరీక్షిస్తున్నాడేమో ఆ దేవుడు యూట్యూబ్ రూపంలో అని నేను అనుకుంటున్నాను. మనం కాస్త ఓపిక, ఓర్పు, సహనం కూడా పట్టుకోవాలి అంతే. ఇక నేను కామెంట్ పెట్టకపోతే చాలామంది చూడలేదు, అందుకే నాకు నిన్నైతే అసలు వ్యూసే లేవు. అందుకని ఈరోజు ఈ విషయాలన్నీ మీకు తెలియజేస్తున్నాను. ఇక హ్యాపీ టీచర్స్ డే అంటే belated happy teachers day. Teachers day నిన్న అయిపోయింది కదా, ముస్లిమ్స్ పండగ అది కూడా నిన్నే, ఓనం పండగ నిన్నే. అందరికీ శుభాకాంక్షలు. ఇక టీచర్స్ డేకి పార్థ అక్క టీచర్ అంట, నాకు తెలియదు, నిన్నే తెలిసింది. పెడదామంటే ఏం చేయను, నైటు కామెంట్ స్టిక్ అవుతుంది అనగానే తొందర తొందరగా పోయి కామెంట్ పెడదాం అనుకున్నాను, పెట్టాను. కానీ అది ఉందో లేదో నేను చూడలేదు. అప్పటికే 12 పైన అయిపోతుంది, కళ్ళు మూసుకుపోతున్నాయి. ఎవరికి ఏం కామెంట్ పెడుతున్నానో నాకే అర్థం కావడం లేదు. ఇక ఈరోజు విషయానికి వస్తే తాంబూలం, వరలక్ష్మి వ్రతానికి ఈ మధ్య అందరికీ ముత్తైదులందరికీ వాయినాలు తాంబూలాలు అన్నీ ఇచ్చారు కదా. ఒక దగ్గర ఎక్కడో జరిగిన విషయము, ఒక నలుగురు ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, పెద్ద ముత్తైదువులు పోయి తాంబూలం తీసుకున్నారట. ఆమె అందరికీ తాంబూలాలు ఇచ్చేసి, మీరుండండి మీకు సపరేట్గా ఇస్తాను, స్పెషల్గా మీరు పెద్ద ముత్తైదువులు కదా అని వాళ్ళని ఆపేసి, వాళ్ళు పొద్దుటి నుంచి అంటే ఆ పూజ కార్యక్రమాలు అన్నీ అయిపోయేదాకా ఉండి ఆ తాంబూలం తీసుకొని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి వెంటనే ఏమేమి ఇచ్చారు ఏంది అవి చూసుకోలేదు కదా, కాస్త రెస్ట్ తీసుకుందామని పడుకొని లేచి తాంబూలం తీస్తే ఆమె పడుకొని లేచేటప్పటికే కాస్త ఒళ్ళు నలతగా ఉంది, బాగాలేదు, ఏందబ్బా ఇట్లుంది అనుకుంటూ కాస్త అప్పటికి వాళ్ళు బయట నుంచి వచ్చాం కదా అని కాస్త దిష్టి కూడా తీసేసుకున్నారంట ఆవిడ, ఒక ఆవిడ మాత్రం. ఆ తీసేసుకున్న తర్వాత తాంబూలం ఏముందా అని చెప్పి తీసి చూస్తే అందులో మనం తాంబూలంలో ఏమిస్తాము? ఆకు, వక్క, జాకెట్ ముక్క, అరటి పండ్లు, పువ్వు ఇస్తాము. ఇక ఇట్లా కాకుండా ఆమె ఏం పెట్టిందంటే అందులో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, అంటే ఉత్త ఉప్పే పెడితే డౌట్ వస్తుందని ఈ ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, తాటాకు ఇవన్నీ పెట్టి తాంబూలం ఇచ్చారంట వాళ్ళకి. అది చూడంగానే ఈమెకు ఆశ్చర్యం అయిపోయింది. అంత పెద్ద ఆవిడ కదా, ఆమెకు ఆశ్చర్యం అయిపోయి ఏంది ఇవన్నీ ఇచ్చారు అని అనుకుంటుండగానే ఆమెకి ఇంకా ఎక్కువైపోతుంది బాగాలేకుండా. ఈ లోపల వాళ్ళ హస్బెండ్ ఈమెకు సేవలు చేస్తున్నారు, ఆయన కూడా ఉన్నట్టుండి బాగాలేకుండా వచ్చేసి ఐసీయూలో చేరే అంత ప్రమాదం అయిపోయి ఇక ఆయన్ని ఐసీయూలో చేర్చాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందంట. ఈ పరిస్థితి వచ్చాక ఐసీయూలో చేరి ఇక అంతా ట్రీట్మెంట్ అంతా అయ్యేటప్పటికి 1 లక్ష పైనే వాళ్ళకి అయ్యింది. కానీ ప్రాణాలతో అయితే బయటకు వచ్చారు. అది ఇక తర్వాత ఈ మాకేనా లేకపోతే వాళ్ళకు కూడా అంటే వాళ్ళ మిగతా ముగ్గురికి కూడాను అలాంటి ప్రాబ్లమే ఎదురైంది. వాళ్ళు కూడాను అట్లాగే ట్రీట్మెంట్ అంతా తీసుకున్నారంట. ఇది నిజమా కాదా అని నేను మా పక్కన పూజారిని అడిగితే ఆయన అన్నారు, అంటే అక్కడ నవగ్రహాలు ఉంటాయి కదా, ఆ నవగ్రహాల దగ్గర అప్పుడప్పుడు ఉప్పు పోస్తారు, కుప్పగా ఉప్పు తెచ్చి పోస్తుంటారు అనమాట. ఈ పూజారి ఎప్పుడు తిడుతూ ఉంటారనమాట. ఆ ఉప్పు అంతా ఆయన చేత్తో కూడా తాకరు, ఏమి చేయరు అనమాట. నీళ్లు తీసుకొచ్చి ఓ బకెట్ నీళ్లు ఇటు విసిరి పోస్తారనమాట. విసిరి పోసినప్పుడు ఆ నీళ్లు వెళ్ళిపోతాయి, ఉప్పుతో పాటుగా వెళ్ళిపోతాయి అనమాట. అప్పుడు తిడుతూ ఉండేవాళ్ళు, ఎవరు చూడకుండా పోసేస్తుంటారు, మేము చూసేటప్పుడు కనుక పోసుంటే చెప్పుందును అని చెప్పి తిడుతూ ఉండేసరికి నాకు డౌట్ వచ్చి ఆయన్ని అడిగాను, పెద్ద ఆయన్ని, వాళ్ళ తాతగారిని అడిగాను. ఆ అబ్బాయి బీటెక్ చేస్తుంటాడు. అప్పుడప్పుడు వాళ్ళ తాతగారు లేట్గా వచ్చినా లేకపోతే ఆయన ఏమన్నా బ్రేక్ఫాస్ట్కి పోయినా అలాంటప్పుడు ఆ అబ్బాయి చేస్తుంటాడు పూజ. ఇక వాళ్ళ తాతగారు అయితే నాకు బాగా పరిచయం, దారిని పోతూ వస్తూ మామూలుగా ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడైతే ప్రతిరోజు అమ్మ అని పిలిచేవాడు. అంటే ఆయన అదే దారిలో టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి శనివారం అయితే ఆయన వాకిట్లో చేరి నన్ను పిలిచేవాళ్ళు. నేను నువ్వుల నూనె ప్యాకెట్ ఇచ్చేదాన్ని ఆయనకి. అంటే ప్రతి వారం అంతా ఆ యూజ్ చేసుకునేటట్టుగా శనేశ్వరులకి అట్లాగ ఇచ్చేదాన్ని. ఆయన్ని అడిగాను, ఇట్లా ఉప్పు ఎందుకు పోస్తారు అని. నాకు అప్పుడు దాకా తెలియదండి. టెంపుల్ ముందు నవగ్రహాలు అవి ఉంటాయి కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే నవగ్రహాలు ఉంటారు. అందువల్ల ఆంజనేయ స్వామి టెంపుల్ అయ్యవారు అనమాట ఆయన. ఆ టెంపుల్ ముందు పక్కన పోసుంటే అప్పుడు నేను అడిగాను, ఎందుకు అట్లా ఉప్పు పోస్తారు స్వామి అని నన్ను అడిగితే ఆయన అన్నాడు, ఎవరికో ఏదో ఒకటి చేస్తారమ్మా ఈ మంత్రాలు తంత్రాలు ఇట్లాంటివన్నీను, ఎవరైతే వాళ్ళకి శత్రువులుగా ఉన్నారో వాళ్ళు బాగుండకూడదు అనని ఈ ఉప్పుతోటి తీసి అక్కడ పోస్తారంట. ఈ అయ్యవారు చెప్పారనమాట. అప్పుడప్పుడు వాళ్ళ మనవడు తిట్టడము, ఆ ఉప్పు అంతా నీళ్ళు పోసి కడిగేయడము ఇవన్నీ చూస్తుంటే ఇక ఆయన చెప్పారు, ఇట్లాగా చేస్తుంటారమ్మా ఈ క్షుద్ర పూజలు ఇట్లాంటివన్నీ నేను అని చెప్పారు. అప్పుడు నాకు అవునా నిజమా ఇట్లాంటివి కూడా ఉంటాయా అనిపించింది నాకు చిత్రంగా. ఇక ఈ విషయం తెలిసాక నిజం కాదు అని మనం ఎలా అనుకోగలము? కాబట్టి పూజారి ఆ మాట ఒప్పుకున్నప్పుడు ఇక్కడ నిజంగానే వాళ్ళు ఐసీయూలో పోయి చావు బతుకుల నుంచి బయటకు వచ్చారు అని అంటే అమ్మవారు పూజ చేసి ఇలాంటి పనులన్నీ చేయడం అంటే చాలా తప్పు కదా. ఎప్పుడైనా కూడా ఈ మంత్రాలు ఈ తంత్రాలు వీటితంతా చేసేవాళ్ళు ఆ తర్వాత ఆ దేవీ దేవతల వల్లనే వాళ్ళకి అపాయం కలుగుతుంది అని వాళ్ళకి తెలవదా? కాబట్టి ఎప్పుడైనా కూడాను చెరపకురా చెడేవు అనని ఇలాంటివన్నీ చేయకూడదు అని వాళ్ళకి తెలవదా? ఈరోజు మనం బాగుంటే చాలు, వాళ్ళు నాశనం అయిపోతే చాలు అని అనుకుంటే ఎట్లా? రేపు ఒకరోజు మనకి కాపురం ఉంది, ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, అంతా ఉన్నారు కదా. మన కళ్ళ ముందే ఇవన్నీ మనం చూసేస్తాం, మళ్ళా కూడాను రిటర్న్ వచ్చేస్తుంది. కాబట్టి ఇలాంటి పనులన్నీ ఎవరు చేయకూడదు. ఆ తర్వాత వాళ్ళు చేసే వాళ్ళని మనం ఏం చేయలేం. కాబట్టి మీరు ఎవరైనా కూడా ఇక తాంబూలాలకు పోతే, అంటే నేను ముందుగానే జాగ్రత్త చెప్తున్నాను, తాంబూలాలు ఎవరైనా ఇస్తున్నారు అంటే మనకు బాగుంటారు, వాళ్ళు నమ్మకంగా ఉంటారు, మీరంటే ప్రాణం అన్నట్లుగా ఉంటారు. కానీ చెప్పలేము, ఎవరి చెడుని ఎవరు కోరుకుంటున్నారో తెలియదు కదా. ఆ తాంబూలంలో అక్కడే చూసుకోండి ఏమిచ్చారు అని. ఈ మధ్యకాలంలో అన్ని బ్యాగుల్లో కానీ, ఒక పర్సులో మనీ పర్సు లాంటిది కానీ, ఏదో ఒక బుట్ట కానీ అలాంటి వాటిల్లో ఇస్తున్నారు. కకృతి పడి అవన్నీ కూడా తెచ్చేసుకుంటుంటాం మనం. కాబట్టి ఆ బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో వాటిల్లో పెట్టి ఇస్తారు కదా, అక్కడే ఓపెన్ చేసుకొని, మొహమాటం ఏముందండి, ఓపెన్ చేసుకొని చూడండి. కనీసం ఆకులు, ఒక్కపొడి, పసుపు, కుంకుమ, అరటి పండ్లు ఇస్తే జాకెట్ ముక్క ఇస్తారు. ఇవి చూసుకుని మిగతా ఎక్స్ట్రా ఏమన్నా వస్తువులు ఉంటే అప్పుడే మీరు ఏదన్నా డెసిషన్ తీసుకోండి. కంప్లైంట్ ఇవ్వడమా లేకపోతే వాళ్ళ చెంప పగలగొట్టడమా ఏదో ఒకటి చేసి రండి. లేదా మీరు ఇంటిల్లిపాది ఏదో ఒక బాధలతో బాధపడాల్సి వస్తుంది అని నేను ఈ విషయం తెలియజేస్తున్నాను. ముందుకు ఆ రోజుల్లో తాంబూలానికి పిలవకపోయినా పోయేవాళ్ళు. ఎందుకంటే పసుపు కుంకుమలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, వాళ్ళు పిలవకపోయినా పర్వాలేదు అన్నట్టు పోయేవాళ్ళు. ఆ ఇచ్చేవాళ్ళు కూడా సంతోషంగా, అబ్బా మనం పిలవకపోయినా కూడా వచ్చారు అనని అమ్మవారి స్వరూపంగా చూసి మనకు తాంబూలం ఇచ్చారు. అలాంటి మనస్తత్వం లేని రోజులు ఇప్పుడు. ఎందుకంటే కల్మషంతో నిండిపోయి ఉన్నారు చాలామంది. కాబట్టి మీరు తాంబూలం తీసుకునేటప్పుడు మంచిగా ఇలాంటి తాంబూలం మాత్రమే తీసుకోండి. ఇక తాటాకులని, ఉప్పు అని, అదని ఇదని ఏమేమో పెడతారు కదా, అవన్నీ తీసుకోవద్దు. అక్కడే తిప్పి వాళ్ళకి ఇచ్చేసేయండి అని నేను చెప్తున్నాను. ఈరోజు నాకు చాలా బాధేసింది, ఇలాంటి దేవుడి విషయాల్లో కూడా ఎంత తప్పు చేస్తారా అన్నది. కాబట్టి ఇవన్నీ మీకు తెలియజేస్తున్నాను. ఇక యూట్యూబ్ విషయానికి వస్తే యూట్యూబ్లో లైవ్ చేస్తున్నారు. లైవ్ వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా లేదా అని నాకు తెలియదు. కానీ నేను నాలుగే నాలుగు రోజులు చేశాను. దానివల్ల ఉపయోగం అంటూ ఉంటే ఒకటే ఒకటి ఉంది. నాకు కామెంట్స్ రాలేదు, లైకులు కూడా రాలేదు. ఆ 4 రోజులు కూడాను నేను నేర్చుకోవడానికే సరిపోయింది, ఆ లైవ్ ఎలా చేస్తారు ఏంటి అనేది. అందులో పరిచయాలు తప్పితే ఇంకేమీ ఉండదు లాభం అని నేను అనుకుంటున్నాను. టెక్ ఛానల్ వాళ్ళని కూడా అడిగాను కదా, లైవ్ వల్ల ఉపయోగం ఉందా అని. వాళ్ళు అసలు అవసరమే లేదు. ఇక మానిటైజేషన్ కాకపోయినా కూడాను లైవ్లో వచ్చే టైము వాచ్ అవరు ఏమి కలవదు. ఎంత కలిసినా కూడాను మామూలు వీడియో చూసిన దానికి దీనికి 10% కూడా కలవదు అని చెప్పారు. ఇక ఎంత కష్టపడి లైవ్ చేయడం ఎందుకు, పరిచయాల కోసం అయితేనే పెట్టుకోండి మీరు లైవ్. ఇక వీడియోనే చేయండి, చిన్నదో పెద్దదో ఒక 3 నిమిషాలు అయినా సరే అది చేయండి, దానికి వచ్చే వాచ్ అవర్ చాలు అని నేను అనుకుంటున్నాను. ఇక లైక్లు ఎందుకు మనకి, లైక్లు ఎందుకు అంటే మనం వీడియో పెడతాము, లైక్ ఇస్తే ఇంకొకరు 10 మంది చూస్తారు, ఎవరబ్బా ఇంతమంది లైక్ ఇచ్చున్నారు అనని మన వీడియో చూస్తారు. కాబట్టి లైక్ ఇవ్వమని అడుగుతుంటాము. నేను లైక్ ఇవ్వండి అని కూడా నేను మర్చిపోతుంటాను అడగడానికి. ఇదే ఉపయోగం లైక్ వల్ల. ఇక వీడియో అనుకోండి, చాలామంది వీడియోలు ఇట్లా పొడవుగా పెడతారు, అంటే 9:16లో పెడతారు, దానికి రీల్ కిందే వస్తుంది అనమాట. ఇక మనం ఎన్నిసార్లు ఓపెన్ చేస్తే అన్ని వ్యూస్ వస్తాయి. కానీ వ్యూస్ వచ్చాయి కదా అని మనం వైట్ స్టూడియోలో చూస్తే ఎంగేజ్మెంటు తర్వాత మిగతాయి ఉంటాయి కదా, వాటిల్లో ఎంగేజ్ అనేసి వచ్చేది మాత్రమే మనకు వాచ్ అవర్ అనమాట, అంతే. మిగతావన్నీ కూడా ఇప్పుడు 1000 ఉన్నాయనుకో, ఇక్కడ 100 200 ఉంటాయి ఎంగేజ్లో.
అది కౌంట్ అవుతుంది. ఇక ఈ షార్ట్లో చూసేవాళ్ళు వీడియోలకి చూడరు, ఈ షార్ట్లు చూసేసి సరిపెట్టేసుకుంటారు. కాబట్టి 1000 సబ్స్క్రైబర్స్ వచ్చి ఇక వీడియోసే చేసుకోండి. వీడియో చేసి అంటే ఈ విషయాలన్నీ నేను కొత్తగా యూట్యూబర్స్ ఉన్నారు కదా 1000 లోపల వాళ్ళు, వాళ్ళ కోసంగా చెప్తున్నాను నేను. ఇక మీరు చిన్నదో పెద్దదో ఒక వీడియో పెట్టండి, వంట కానీ లేకపోతే దేవుడి విషయం కానీ ఏదైనా కూడాను. ఇక యూట్యూబ్ పరంగా అయితే మనం చేసి ప్రతి ఒక్కటి ఇతరులకు ఉపయోగపడుతుందా లేదా అనే విషయాన్ని బట్టే ఉంటుందన్నమాట. అది ఏదేదో చెట్లు చూపిస్తారు, చేమలు చూపిస్తారు, అది చూపిస్తారు, ఇది చూపిస్తారు, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యూజిక్ పెట్టేసి చూపిస్తారు కదా, అది ఎవరికి యూజ్ అంటారు? కాబట్టి అలాంటి వాటికి కూడా యూజ్ ఉండదని నేను అనుకుంటున్నాను. ఇక మాధురి ఎన్నోసార్లు చెప్పింది, వంట చేస్తారు, ఈ వంట ఈరోజు వీడియో పెడతారు, దాన్ని మళ్ళీ క్రాప్ చేసేసి రేపు పొద్దున్న రీల్గా పెడతారు, అప్పుడు ఛానలే పోయే ప్రమాదం ఉంది అని అమ్మాయి చెప్పింది, నేను చెప్తున్నాను. ఇది ఇప్పుడు కాదండి, 3 నెలలుగా నేను చెప్తానే ఉన్నాను. ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియోలో కట్ చేసి ముక్కలు ముక్కలుగా మళ్ళా రీల్స్గా పెడుతున్నాం మనం. కాబట్టి గూగుల్లో అంటే ఈ ఏఐ వచ్చిన తర్వాత అన్నీ తెలుసు కదా, ఇది ఏ వీడియోలోది, ఇది ఎక్కడి నుంచి కట్ చేశారు, ఇవన్నీ తెలుసు కదా, మనుషులు కాదు కదా ఇప్పుడు చెక్ చేసేది. కాబట్టి దీన్ని ఆలోచించుకొని మీరు వీడియో మాత్రమే పెట్టండి. రీల్ కావాలంటే సపరేట్గా విడిగా చేసుకోండి, మళ్ళీ ఇంకొక వీడియో చేసుకొని అది పెట్టండి. ఇక ఇంకొకటి, మనకు సబ్స్క్రైబర్స్ అయితే మనం ఒకరు మనల్ని అడుక్కుని, మనం వాళ్ళని అడుక్కుని సబ్స్క్రైబర్స్ని తెచ్చుకుంటాం కదా, ఇవి ఉండవండి. కొంతమంది శాడిస్టులు ఉంటారు, లైక్ ఇచ్చింది తీసేసుకుంటారు అనమాట. ఒకరు వచ్చారబ్బా మనకి సబ్స్క్రైబరు అని సంతోషపడే లోపల మళ్ళా రాత్రికల్లా ఆ సబ్స్క్రైబర్ ఉండారు. ఉండకపోయినప్పుడు మనం చాలా డిసప్పాయింట్ అయిపోతుంటాం. కాబట్టి ఈ పనే లేకుండా మీరు అడుక్కునే వాళ్ళకి కావాలంటే ధర్మంగా ఇచ్చేసేయండి, కానీ వాళ్ళని మళ్ళా మీరు అడగని అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇస్తారు, తీసేసుకుంటారు, దాన్ని నమ్మకం పెట్టుకోవద్దు దాని గురించి. ఇక 4000 Watch hour వస్తుంది కదా, 1 ఇయర్ లోపల కంప్లీట్ అవ్వకపోతే మానిటైజేషన్ కాదు. అప్పుడు ఆ మానిటైజేషన్ కానప్పుడు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిందా, అప్పుడు దాకా వచ్చిన Watch hour అంతా పోద్ది. పోయి మళ్ళా కొత్తగా మళ్ళా 4000 అవర్స్ మనం తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకున్న తర్వాతే మనకి ఈ 1000 సబ్స్క్రైబర్స్ 4000 Watch hour పూర్తయ్యాక మనకి మానిటైజేషన్ పూర్తవుతుంది అనమాట. ఇక అప్పటి నుంచి ముందు మీరు పెట్టిన వీడియోలకి ఇప్పుడు పెడుతున్న వీడియోలకి చూసేదాన్ని బట్టి జనాలు Watch hour పెరుగుతుంటుంది. ఇక నుంచి అవి పోవన్నమాట.
ఇది ఇక మనకి సబ్స్క్రైబర్స్ వచ్చారు అంటే మన షార్ట్ల వల్ల ఎక్కువ షార్ట్లు పెట్టండి. అంటే 1000 లోపల ఉండేవాళ్ళు వీడియో ఒకరోజు పెట్టండి, ఒకరోజు షార్ట్ పెట్టండి. ఆ షార్ట్కి తప్పకుండా మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు. అది నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా వస్తారు. కాబట్టి షార్ట్ల వల్లే మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు. అంటే మన సబ్స్క్రైబర్స్ కాదు, దారిన పోయే వాళ్ళు ఉంటారు కదా, పరాయి వాళ్ళు, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మళ్ళీ మనం వీడియో గుర్తుపెట్టుకొని వచ్చి అన్సబ్స్క్రైబ్ చేయరు. అయినా కూడా అవసరం ఏముంది వాళ్ళకి, వీడియో బాగుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కాబట్టి ఇలాంటి పనులు చేయరు. ఇక మనల్ని అడిగి వాళ్ళు అడుక్కుని తీసుకుంటారు చూడండి, అవంతా నమ్మకం లేదు మీకు. ఇక వాళ్ళ మీద పోనీలే అని జాలి కలిగి ఇస్తే ఇవ్వండి, వాళ్ళు ఇస్తే తీసుకోండి. దాని మీద నమ్మకం అయితే పెట్టుకోవద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు. కొంతమంది పెద్ద వీడియో 8 నిమిషాలు 10 నిమిషాలు కూడాను షార్ట్ లాగా పెడతారు 9:16లో. ఆ పెట్టేదేదో మీరు 3 నిమిషాలకు మించి, 3-4 నిమిషాలకు మించి అయినా సరే అడ్డంగా పెట్టండి వీడియోని. అంటే 16:9లో పెట్టండి, వీడియోగా పెట్టండి. దానికి మాత్రమే వాచ్ అవరు కొంచెం ఎక్కువ వస్తుంది. కాబట్టి అట్లా పెడితే తొందరగా మీకు 1 ఇయర్ లోపల. ఇప్పుడు ఇలాంటివన్నీ నాకు తెలవక నేను 2 ఇయర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. కాబట్టి అంతో ఇంత నాకు తెలిసింది మీకు కూడా చెప్దాము, మీరు కూడా బాగుంటుంది, మీకు కూడాను ఇబ్బంది పడకుండా ఉంటారు అన్న ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు, వందల్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఫాలో అవుతారని నేను ఆశిస్తూ ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మీకు గనక నచ్చుంటే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళా ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి.